Twenty four తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఎవరు ఊహించని మెజార్టీతో ప్రజల కూటమికి పట్టం కట్టారని, రాబోయే రోజుల్లో జరగనున్న అభివృద్ధికి ఇది సూచన అని రేణిగుంట వార్డు మెంబర్ ఎంజీ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా రేణిగుంటలో టీడీపీ విజయానికి అలాగే బొజ్జల సుధీర్ రెడ్డి విజయానికి అభినందనలు తెలియజేశారు.
రాబోయే రోజుల్లో అభివృద్ధికి ఇది ఒక పెద్ద బాట. అలాగే మన కాళహస్తి కాన్స్టిట్యున్సీ సుధీర్ అన్న మనం అనుకున్న విధంగా దాదాపు ఒక సెవెంటీ టు ఎయిటీ థౌజండ్స్ గెలుస్తాడు అనే దిశగానే వర్క్ చేసాం అందరం కలిసి. ఈరోజు ఇప్పటిదాకా పంతొమ్మిదో రౌండ్ వెళ్తూ ఉంది. అరవై రెండు వేల ఓట్లు మెజారిటీతో సుధీర్ అన్న ఆధిక్యంలో ఉన్నారు.
అరవై మూడు ఆధిక్యంలో.
ఇంతవరకు కాళహస్తి చరిత్రలో ఎవరికి రానంత మెజారిటీ సుధీర్ అన్నకి ప్రజలు కట్టబెట్టారు. దానికి ప్రజలందరికీ చాలా సంతోషం. రాబోయే రోజుల్లో సుధీర్ అన్న సమక్షంలో రేణిగుంటని మరింత అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి మా వంతు సుధీర్ అన్నని రిక్వెస్ట్ చేసుకొని డెవలప్ చేసుకుంటాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కృతజ్ఞతలు. ఎస్పెషల్లీ మన నియోజకవర్గ కాళహస్తి ప్రజలందరూ కూడా చాలా ఘన విజయాన్ని అందించిన సుధీర్ అన్నకి ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉండాలా, ఉంటాము. నా పేరు ఎంజి రెడ్డి, రేణిగుంట వార్డు మెంబర్ని.